మరో వివాదంలో చిక్కుకున్న బిజెపి ఎమ్మెల్యే రాజాసింగ్ అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. ఇది దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన. BJP fire brand Goshamahal MLA Raja Singh మరోసారి సెన్సేషన్ కామెంట్ చేశారు. పార్లమెంటు ఎన్నికల్లో మోడీని ఓడించేందుకు భారత్తో పాటు దాయాది దేశం పాకిస్తాన్లోనూ కుట్ర జరుగుతుందని ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. పాకిస్తాన్ పాలకులు కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ భారత ప్రధాని కావాలని కోరుకుంటున్నారని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. కానీ ప్రజలు దేశంలో జరిగిన అభివృద్ధిని దృష్టిలో ఉంచుకొని బీజేపీకి ఓటేయాలన్నారు. హిందువులు ఏండ్ల నాటి రామ మందిర నిర్మాణం కలను సాకారం చేసిన మోడీకి ఓటేయాలని పిలుపునిచ్చారు. కాంగ్రెస్ పార్టీ క్యాన్సర్ కంటే ప్రమాదకరమైందని ఎమ్మెల్యే రాజాసింగ్ అభివర్ణించారు. నిత్యం వివాదాస్పద వ్యాఖ్యలతో నిలిచే రాజాసింగ్ పాక్లో మోడీని ఓడించేందుకు కుట్ర జరుగుతుందంటూ ఎన్నికల వేళ చేసిన లేటెస్ట్ కామెంట్స్ పొలిటికల్ సర్కిల్లో హాట్ టాపిక్గా మారాయి అంటున్నారు. మరో వివాదంలో కూడా చిక్కారు. ఎందుకంటే ఈ రకంగా కామెంట్ గతంలో కామెంట్ చేయడంతో బీజేపీ సస్పెండ్ చేసింది. ఇప్పుడు ఆ అన్ని రాష్ట్రాల్లో ఏదైతే లోక్సభ మిగిలిన రాష్ట్రాలకు సంబంధించి ఎన్నికల వేళ దీనికి సంబంధించి పాకిస్తాన్ కోరుకుంటుందని బహిరంగంగా బీజేపీ కీలక నేత చెప్పడం రాష్ట్రంలో సంచలనంగా మారిందంటున్నారు రాజకీయ నిపుణులు.